మా పాప ఏమన్నదంటే, అమ్మ పులుసు తిని తిని బోరు కొట్టింది, ప్లీజ్ కొంచెం గ్రేవీ చెయ్యి రసం చేసి అన్నది. అయితే సరే ఇంకా ఫిష్ గ్రేవీ చేద్దాం అనేసి నేను డిసైడ్ అయ్యాను. దానికన్నా చాలా సింపుల్గా మీకు చెప్తానండి. చూడండి, నేను ఈ టైప్ టైప్ టమాటాలు రెండు పెద్దవి తీసుకున్నాను. దీనికి గాను పెద్ద టమాటాలు రెండు తీసుకుని, అలాగే అదే సైజు పెద్ద ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నాను. అలాగే ఇందులో వన్ ఇంచు ఎండు కొబ్బరి కూడా వేసుకుంటానండి. వేసుకున్న వేసుకున్నాక మిక్సీ చేసుకుంటాను దీన్ని. చూడండి, దీనికి గాను నేను ఆయిల్ వేసుకున్నాను. ముందు సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు దానికి గాను నేను చిన్న దాల్చిన చెక్క ఒకటి వేసుకుంటున్నాను. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఫ్లేవర్ మాత్రం. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఓకేనా? చూడండి, ఒక స్టార్ ఫ్లేవర్ తీసుకున్నాను, దాన్ని ఇలా కొంచెం విడదీసేసి వేసుకున్నాను. ఓకేనండి, ఇవి చాలు దీనికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మనం ఫిష్ గ్రేవీ. ఇలాగే ఇప్పుడు పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. చూడండి, టమాటా, ఉల్లి, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఒక టూ ఇంచెస్ వన్ ఇంచెస్ మన ఇష్టం అది ఎండు కొబ్బరి వేసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ నేను హై ఫ్లేమ్లోనే, కంప్లీట్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ లిడ్ క్లోజ్ చేసేసి వదిలేసాను. చూడండి, ఈ స్టేజ్కి వచ్చింది ఒక టెన్ మినిట్స్కి. అంటే వాటర్ అంతా కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోయింది అనమాట. లోపల లోపల ఆనియన్ కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. సో ఇంకా ఏమైనా పచ్చి ఉంటే ఇప్పుడు మనం దీంట్లో కొన్ని ఐటమ్స్ వేసుకుంటాం కదా, అవి వేసే లోపల ఆ ఉన్నది కూడా రెస్ట్ కూడా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులోని కర్రీకి సరిపడా పసుపు ఒక హాఫ్ స్పూను, కారం చూడండి ఒక స్పూన్ ఉన్నర వేసుకుందాం. ఫిష్ కర్రీ కదా బాగుంటుంది. ఇవ్వండి, ఒక half one and half spoon వేసుకున్నాను ఇక్కడ. అలాగే సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ఇదిగో దీనికి సరిపడా సాల్ట్ అనమాట, ఓన్లీ కర్రీకి సరిపడా సాల్ట్ అండి. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. నేను బిఫోర్గా మసాలాలో వేయలేదు. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ అనమాట. దీన్ని ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఆయిల్ ఆయిల్ వేసుకోండి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఉంటే బాగుంటుంది.
సో నాకు ఈ ఆయిల్ సరిపోతుంది, నేను దీంట్లోనే దీన్ని మళ్ళీ కలిపేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయి ఇందులో బాగా కలిసేటట్టు మనం దీన్ని కలుపుకోవాలండి. చూడండి, ఇది అయ్యే లోపల నాకు పక్కన రసం అవుతుంది, మిరియాల రసము. దీనికి గాను నేను కరివేపాకు, కొత్తిమీర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటా చిన్న సైజు టమాటా, ఉప్పు, పసుపు, అలాగే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి కలిపి అన్ని దంచి కొట్టి ఇందులో వేసుకున్నాను. బాగా నలిపేసి, చింతపండు తక్కువ తీసుకున్నానండి, బాగా నలిపి అంటే పిసకడం అనమాట, పిసికేసి రసం పెట్టుకున్నాను అనమాట. చూడండి, పేస్ట్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో స్మెల్ పోతుందండి, దానికి మనం ఏం ఎక్కువ టైం చేసుకోక్కర్లేదు. సో నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాను స్టవ్. అదే టైంలోనే ఇప్పుడు ఫిష్ కడిగి పెట్టుకున్నానండి. చూడండి, అయితే ఇంకా ఏదైనా ఇంకా ఏ ముక్కలైనా పర్వాలేదు, ఇంక వేసేద్దామని చెప్పి ఇంకా గ్రేవీ కాబట్టి వేసేస్తున్నాను నేను. మ్యాక్సిమం గ్రేవీకి ఈ పీసెస్ అయితే బాగుంటాయి ఫ్రైకి, కానీ ఇవైతే పులుసుకు బాగుంటాయి. కానీ మరి ఇంక ఈ రెండు ముక్కలు నేను పులుసు ఏం చేస్తాను, సో నేను అందుకు మొత్తం గ్రేవీ వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు అవన్నీ వేగినాక ఒక్కొక్క ముక్క ఇందులో నేను ఉప్పు, కారం, పసుపు ఏమీ కలుపుకోలేదండి. బిఫోర్గా క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ దీనికి ముక్క ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాను అనమాట. తర్వాత క్లీన్ చేసుకున్నాము. చూడండి, ఈ ముక్కలు ఇలా పెట్టేస్తున్నాను నేను. అంతే, ఇలా పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేద్దామండి. బాగా కుక్ అవుతాయి దానివల్ల. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే, ఒక ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా కాసేపు ఉంచుదాము వీడియోని. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేశాను లిడ్, ఇలా ఉంది. జస్ట్ స్లోగా ఇప్పుడు మనం ఒక్కసారి టర్న్ చేసుకుందాం దీన్ని. జస్ట్ ఒక్కసారి ఇలా టర్న్ చేసేసుకుందాము. ఇంకొక వన్ మినిట్ ఇలాగా లిడ్ క్లోజ్ చేసి ఉంచుదామండి. ఈ లోపల మనం దీనికి సరిపడా వాటర్ తీసుకుందాం. చూడండి, ఇది ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో ఇందాకలా మనం మిక్సీ చేసుకున్నాం కదా, అందులో రిమైనింగ్ బ్యాలెన్స్ కొంచెం పేస్ట్ ఉండిపోతుంది కదా, అది కొంచెం వాటర్ అలా తిప్పేసుకుందాం అంతే.
ఇప్పుడు మెయిన్లీ ఏంటంటే దీనికి మనం గరం మసాలా ఏం ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయము. కాకపోతే ఫైనల్గా కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు కలిపిన పౌడర్ నేను వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతేనే. ఇప్పుడు ఇందులోనే ఫైనల్గా ఇంకా ఇంకా మనం దింపేస్తాము అనగా పచ్చిమిర్చిలు యాడ్ చేసుకోవాలండి. అవి మీకు కట్ చేసి నేను వేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనకి కొంచెం ఇది ఇరుకుగా అనిపిస్తుంది కదా, కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా ఇలా దీంతో కలపకూడదండి చేప ఏదైనా కూడా ఇలా అనుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడుతుంది, వాటర్ యాడ్ చేసుకుంటా. దీంతో దీంతో అదొద్దు అదొద్దు. జస్ట్ హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది గ్రేవీ కర్రీ. మరి మూత అవసరం లేదు దీనికి. చూడండి, ఇంకా ఆఫ్ చేసేస్తాం స్టవ్ అనగా అయిపోయింది. ఇంకా మనకి గ్రేవీ కర్రీ పులుసుకైనా ఇగురికైనా ఒకటే. చూడండి, నాలుగు పచ్చిమిర్చీలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా ఆపేస్తాం అన్నప్పుడే పచ్చిమిర్చి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఏ కర్రీకైనా కూడా, మెయిన్లీ నాన్ వెజ్కి. జస్ట్ డిప్ అయినట్టు, అంటే ఈ వేడికి ఇవి ఉడికిపోవాలన్నమాట. జస్ట్ హాఫ్ బాయిల్ అనుకోండి, చాలా బాగుంటుందండి. ఇలాగా ట్రై చేయండి. పోపులో వేసేయకుండా బిఫోర్గా వేయ మధ్యలో వేయద్దు. ఇంకా కొత్తిమీర కన్నా ఒక స్టెప్ ముందు అనుకోండి అంతే. ఇంకా పచ్చిమిర్చి మెయిన్ అండి. ఇంకా అది ఇంకా పులుసుకైనా గ్రేవీకైనా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఫ్లేవర్ కూడా పచ్చిమిర్చి ఫ్లేవర్ అండి చాలా బాగుంటుంది. చాలామందికి తెలీదు ఇది అనమాట. పచ్చిమిర్చి మెయిన్ రోల్ అండి కర్రీస్లోని. సో మనం పచ్చిమిర్చిని ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే నేను లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను కదా ఛానల్. అయితే ఛానల్ బాగానే మంచి స్టేజ్కే వెళ్ళింది అనే టైంకి హెల్త్ బాగా సిక్ అయ్యాను నేను. ఒక వన్ మంత్ కంప్లీట్గా సిక్ అయిపోయాను. ఏ చిన్న చిన్న వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఒక గ్రాఫ్ అనేది మంచి స్టేజ్కి వెళ్ళింది, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అనే టైంలో నేను డౌన్ అయిపోయాను. సో వన్ మంత్ వీడియోస్ చిన్న షార్ట్లు కూడా వేయలేకపోయాను అనమాట.
సో నేను మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి లైవ్స్ చేస్తూ చిన్న చిన్న వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీకు వీలున్నంత వరకు నా వీడియోస్ అన్నీ చూసి నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్కి కామెంట్స్ని ఫాలో అయ్యి మరింతమంది సబ్స్క్రైబర్స్ వస్తారండి, వ్యూవర్స్ కూడా వస్తారు. ప్లీజ్ అండి, వాచ్ చేయండి నా వీడియోస్ అన్నీని. అలాగే మంచి చెడు కూడా మీరు కామెంట్ చేయండి, పర్వాలేదు. కామెంట్ బాక్స్ దేన్నైనా మనం తీసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. సో ఇదండి చేపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి, ఫిష్ గ్రేవీ కర్రీ. ఎక్కడ చేప విడదండి దీనివల్ల, ఇలా చేసుకోవటం వల్ల అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇలా అయితే. సో అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి గాను కొత్తిమీర వేసేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేస్తాను నేను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అలా ఉండాలి కాబట్టి. చూడండి, నేను చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. నేను ఇప్పుడు లిడ్ పెట్టేస్తాను. చూడండి, కొత్తిమీరతో చక్కగా గార్నిష్ చేసేసుకున్నాను. కంప్లీట్ అయిపోయింది ఫిష్ కర్రీ. అయిపోయిందండి నా వంట. రైస్ అవుతుంది. రైస్ అవ్వంగానే ఇంకా రసం రెడీ అయిపోయింది. రసం పోపు వేసేసుకున్నాను నేను సింపుల్గా. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఇంతేనండి ఫైనల్. సింపుల్గా రసం చేసుకున్నాను, ఫిష్ గ్రేవీ చేసుకున్నాను, రైస్ పెట్టాను, ఇంకా అయిపోయింది. ఏదైనా వంటకం అనేది ఫుడ్ బ్లాగ్ ఏదైనా కూడా తిని చూస్తేనే ఆడియన్స్కి అంటే వ్యూవర్స్కి చాలా ఇష్టం. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. అయితే నాకు నాన్ వెజ్లోని చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఈవెన్ బోటి అయినా ఏదైనా పచ్చిమిర్చికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. నాకు అంత ఇష్టం పచ్చిమిర్చి అంటే. తినేది తక్కువైనా కొంచెం నీట్గా తింటాను నేను. చూడండి, పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకుని ఇలా ముద్దలో పెట్టుకొని ఆ ఫీలింగ్స్ చెప్పలేను, చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి హాఫ్ బాయిల్ ఫ్లేవర్ మాత్రం ఎక్సలెంట్. ఇక్కడ చేపల గ్రేవీ కర్రీ కానీ నేను వర్ణిస్తుంది పచ్చిమిర్చిని అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. నేను ఏ వంటకాన్ని చాలా సింపుల్గా చేసుకుంటాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా ఫాస్ట్గా హాఫ్ అన్ అవర్లో వంట అంతా అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్, thank you.